శ్రీ మాత్రే నమః. అందరికీ నమస్కారం అండి. మరి ఈరోజు మనం కుంభరాశి వారి గురించి అక్టోబరు నెల ఇరవై ఏడు నుంచి ముప్పై తారీఖు లోపల వీరు నాలుగు రోజులు కూడా కుంభరాశి వారు కోల్పోయినది మళ్ళీ వస్తుంది. మరి ఆశ్చర్యపరిచే విధంగా దైవం మీకు తిరిగిస్తాడు. మరి అసలు వీరు కోల్పోయినది ఏమై ఉంటుంది, మరి మళ్ళీ మీకు దైవం ఇచ్చేటువంటి అవకాశం అదేమిటి, ఏమై ఉంటుంది, మరి వాటన్నిటి గురించి మనం పూర్తిగా ఈ వీడియోలో తెలుసుకుందామండి. మరి అలాగే ఈ రోజున కుంభరాశి వారి యొక్క జాతక రేఖ మరియు మనస్తత్వ రేఖ గురించి కూడా మనం తెలుసుకుందాం. మరి వీడియోలోకి వెళ్ళే ముందు దయచేసి మా వీడియోని మీరైతే మొదటిసారి చూస్తుంటే లైక్ చేయండి, మీరు కూడా మమ్మల్ని సపోర్ట్ చేసిన వారు అవుతారు. దయచేసి ఎక్కడా కూడా స్క్రిప్ట్ చేయొద్దండి. ఇది కుంభరాశి వారికి ఒక ప్రత్యేకమైనటువంటి వీడియో అనే అనుకోవాలి. భగవంతుడు తిరిగి ఇవ్వబోతున్నాడంటే అది మీకు ప్రత్యేకమే. ఆల్రెడీ గతంలో పోయినదంటే అది ఏమిటో కూడా చాలామందికి ఊహించే ఉంటారు ఇప్పటికీ. మరి వాటన్నిటి గురించి ఈరోజు ఈ వీడియోలో చెప్పుకుందాం. కాబట్టి మరి నాలుగు రోజులు కూడా మీ జాతకంలోనే మరి అత్యద్భుతంగా కూడా నిలబడుతుంది. ఇది కుంభరాశి వారికి ఈ ముప్పై మధ్యలో కోల్పోయినది మళ్ళీ మీ జీవితంలోకి వస్తుంది. ఇది మీరు ఊహించిన దానికంటే అందమైన రూపంలో కూడా నిలబడుతుంది. మరి కుంభరాశి వారి జాతకరీత్యా జాతక రేఖలో చూస్తే శని మరియు గురుగ్రహాల యొక్క ప్రభావం ఎప్పుడూ కూడా చాలా గాఢంగా ఉంటుంది. ఈ రెండు గ్రహాలు కొన్ని కొన్ని సందర్భాల్లో మన జీవితంలో కొన్ని విషయాలను తాత్కాలికంగా తీసేస్తాయి, కానీ మనం నేర్చుకోవడం కోసమే. అందుకే మీరు క్రితంలో నెలల్లో కోల్పోయిన పోయినటువంటి కొన్ని అవకాశాలు, అంశాలు అవన్నీ కూడా మీకు ఇప్పుడు తిరిగి రావచ్చు. అవేమిటి, మళ్ళీ వస్తున్నది ఏమిటి అనేది ఇప్పుడు మనం చూసుకుంటే అంశాలు ఏమేమిటంటే, మీరు ఎంతగానో నమ్మిన వ్యక్తి దూరమై ఉండవచ్చు, లేదా ఒక మంచి ఉద్యోగం అవకాశాలు సడన్గా మిస్ అయి ఉండవచ్చు, లేదా మీరు కష్టపడి ప్రారంభించినటువంటి పని అంతరార్థాలు ఆగిపోయి ఉండవచ్చు, లేదా మీలోని ఆత్మవిశ్వాసం, ఆత్మశాంతి కొంతకాలం తగ్గిపోయి ఉండవచ్చు. ఇవన్నీ కూడా తాత్కాలికమేనండి, తాత్కాలికంగా తీసుకున్నవే. కానీ ఇప్పుడు మీకు అవన్నీ కూడా దైవం తిరిగి ఇస్తున్నది. మరి పరిపక్వతోటి మరి మరింత సంతోషంతో మీకైతే అందించాలనే చూస్తున్నాడు. కుంభరాశి వారికి మరి నాలుగు రోజుల్లోనే ఎందుకు మరి ఈ విషయం జరుగుతుంది? మరి మళ్ళీ తిరిగి వస్తున్నది ఏమిటంటే, నాలుగు రోజుల మీ జాతకంలో గురుగ్రహ ప్రబలంగా చలనం అవుతుంది. అంటే నాలుగు రోజుల్లో గురుగ్రహం మనకి దాటిపోయింది కదండి, మనకి ఎందుకు వస్తుందంటే ఆ ప్రభావం అనేది మనపై ఉంటుందన్నమాట. ఇది రీయూనియన్ లేదా రిస్టోరేషన్ అంటే మనం కోల్పోయినటువంటిది మళ్ళీ మన జీవితంలోకి రావడం అనేది ఒక ఆశ్చర్యకరం. అసలు ఆల్మోస్ట్ చాలామంది ఇంకా అయిపోయిందిలే మన జీవితం, ఇంకా కోల్పోయాం, ఇంకా అయిపోయింది, ఇంకా దానివల్ల మనకి ఏం దక్కుతుంది అని అనుకుంటూ ఉంటారు. అలాంటి విషయాలన్నీ కూడా మీకైతే దక్కబోతున్నాయండి. ఇది మారిన రూపం ఏంటంటే, మరి ముఖ్యంగా చూస్తే ఇందులో మీరు ఎంతగానో నమ్మిన వ్యక్తి దూరమై ఉండొచ్చు. అంటే మీరు ప్రేమగా ప్రేమలో దూరం అయిపోయినటువంటి వ్యక్తి మళ్ళీ మీకు తిరిగి కాంటాక్ట్ అవ్వడం, అది కూడా మళ్ళీ మీకు మీరు ఊహించిన పొజిషన్లోనే మీకు అవ్వడం. మరి ఆ వ్యక్తి స్త్రీ అయినా అయి ఉండొచ్చు, పురుషులైనా అయి ఉండొచ్చు. స్త్రీలైతే పురుషులకి, పురుషులైతే స్త్రీలకి. అలాగా ఈ వ్యక్తి దూరం అవడం వలన వీరికి ఎక్కడ లేని ఎనర్జీ దగ్గర అవడం వల్ల ఎక్కడ లేని ఎనర్జీ, ఎక్కడ లేని ఆనందం, ఎక్కడ లేని ఒక అభిమానం వీరి యొక్క జీవితంలోకి వస్తుంది. మరి ముఖ్యంగా గతంలో ఒకడి వలన మనకు ఒక బెస్ట్ ఫ్రెండ్ దూరమై ఉంటాడు, లేదా ఒక స్నేహితురాలు దూరమై ఉంటుంది. అలాంటి వ్యక్తిత్వం కలిగిన వాళ్ళు ఈరోజు పాత ఫ్రెండు మళ్ళీ అప్రమత్తంగా ఊహించిన విధంగా తిరిగి రావడం జరుగుతుంది. ఎందుకంటే మరి మీరు ఎప్పుడూ కూడా మీలోని ఆత్మ పరిశీలన చేసుకుంటూ ఉంటారు. మరి మీరు వదిలేసిన పని లేదా టాలెంట్ మళ్ళీ మీ ముందుకు రావడం, మరి ఇది ఒక పాత కాలపు కళ సాకారం కావడం అన్నీ కాలంలో సంభవించేటువంటి సూచనలే. ఇది కేవలం తిరిగి రావడమే కాదండి, ఇది దైవం యొక్క ప్రణాళిక భాగమైనటువంటి పునర పునరాగమనం అని మీరు గమనించాలి. దైవ ప్రణాళిక వెనుక అర్థం ఏంటంటే, కుంభరాశి వారు ఎప్పుడు కూడా భవిష్యత్తు వైపు చూసేటువంటి వ్యక్తిత్వం కలిగిన వారు, చాలా తెలివైన వారు, ఆధ్యాత్మిక శక్తి, చింతన శక్తి వీరికి ఎప్పటికెప్పుడు కూడా దక్కుతూనే ఉంటుంది. మరి అలాంటి వ్యక్తిత్వం కలిగిన వారికి వీరికి ఏదో ఒక రూపంలోనే వీరికి ఆ ఒక్క భగవంతుడు అనేది ఏదో ఒక రూపంలో ఇస్తూనే ఉంటాడు. కానీ కొన్నిసార్లు మనకు దైవం చెప్తుంది, ముందు కాదు వెనక ఉన్నదే నీకు కావాల్సిందని. మరి నాలుగు రోజులు కూడా మీకు ఒక సిగ్నల్ గమనిస్తారు, ఒక ఫోన్ కాల్ కానీ, ఒక మెసేజ్ కానీ, ఒక యాదృచ్ఛికమైనటువంటి కలయిక కానీ, లేదా ఒక గుర్తు కానీ, అది మీకు పునరాగమనం మీకు మొదలయ్యేటువంటి ఒక క్షణం. ఈ యొక్క సంఘటన యాదృచ్ఛికం కాదండి. మీ జీవితంలో మరి మీకు ఉండేటువంటి ఈ యొక్క మూడు త్రికోణ బంధములో ఏర్పడుతుంది. దీనివల్ల కోల్పోయినటువంటి బంధాలు మళ్ళీ తిరిగి కోల్ కోల్పోయినటువంటి బంధాలు మళ్ళీ మీకు కలిగేటువంటి అవకాశాలు కూడా కొన్ని కనిపిస్తుంది. మరి కోల్పోయినటువంటి మనశ్శాంతి దక్కుతుంది. ఇవన్నీ కూడా మళ్ళీ మీ వైపు వస్తాయి. ఇక మీరు ఈ సమయంలో ఎలా స్పందించాలి అంటే, మళ్ళీ వచ్చినది చూసి మీరు మొదట ఆశ్చర్యపోతారు. ఇది నిజమా, ఇది అబద్ధమా, ఇది కలయా, లేకపోతే నిజంగానే జరుగుతుందనే ఆలోచనలో ఉంటుంది. అలాంటి సమయంలోనే మీరు చాలా జాగ్రత్తగా ఉండాలి. కానీ ఇక్కడ స్తోత్రం గుర్తుంచుకోండి, దేవుడు ఒక్కసారి తీసుకున్నది తిరిగి ఇస్తే అది ఒక పాఠం నేర్పి తిరిగి ఇస్తున్నాడని అర్థం. అంటే మీరు పాత తప్పులు పునరావృతం చేయకండి. ఈసారి అదే బంధం, అదే అవకాశం, అదే ఒక కొత్త దృక్పథంలో మీరు ప్రారంభించండి.
మీలో ఇప్పుడు ఒక కొత్త స్పష్టత ఉంది. మరి మీరు ఏమి విలువైనదో తెలుసుకున్నారు. అందుకే ఈ పునరాగమనం సంపూర్ణంగా ఉంటుందని మీరు గమనించాలి. ఇప్పుడే మీరు దైవానికే కృతజ్ఞతలు చెప్పుకోవాల్సినటువంటి సమయం ఇది. ఎందుకంటే ఈ దైవము పునరాగమనాన్ని మరింత బలపరచడానికి మీకు కొన్ని చిన్న పరిహారాలు కూడా మీకైతే చెప్తాను. ముందుగా పరిహారాలు చెప్పే ముందు ముఖ్యంగా చూస్తే ఈ యొక్క కుంభరాశి వారైతే ఎప్పుడు కూడా వాళ్ళు ఊహించిన దానికంటే కూడా ఆ భగవంతుడు ఎప్పుడూ ఇస్తూనే ఉంటాడు. వీరికి ఇంటికి ఎప్పుడూ కూడా చుట్టాలు వస్తూనే ఉంటారు, బంధువులు వస్తూనే ఉంటారు. వీరికి ఎప్పటికెప్పుడు ఖర్చులు పెరుగుతూనే ఉంటాయి. ఆ ఖర్చుల వల్ల వీరు మానసిక ఒత్తిళ్ళు, మానసిక ఇబ్బందులు, మానసిక సమస్యలు పడుతూ ఉంటారు. అంటే మీరు బాధపడినా పర్వాలేదు, కానీ మీ ఇంట్లో ఉండేటువంటి పెద్దలు బాధపడకూడదు, మీ తల్లిదండ్రులు బాధపడకూడదు, వారిని బాధ పెట్టకండి. ముఖ్యంగా చూస్తే కుంభరాశి వారు ఏంటంటే ఇటు తల్లిదండ్రులను గౌరవించాలి, దైవాన్ని గౌరవించాలి, ఒకవేళ మ్యారేజ్ అయితే భార్యని గౌరవించాలి. వీరు ఎంత ఆడవారిని గౌరవించి ఆడవారిని ఎంతైతే పూజిస్తారో అంతకు పదింతలు వీరి యొక్క జీవితంలోనే అద్భుతమైనటువంటి అవకాశాలను వీరైతే నిలదొక్కుంటారు. మరి అలాంటి అవకాశాలు వీరికి ఎప్పటికెప్పుడు ఎప్పటికప్పుడు కూడా దక్కేటువంటి క్షణంలోనే వీరికి కొన్ని కొన్ని చిన్న చిన్న పొరపాట్లు, చిన్న చిన్న ఇబ్బందులు చేస్తారంటారు. చాలామంది తెలియకే చేస్తారు, కానీ కొంతమంది తెలిసి కూడా ఏమవుతుందిలే అనుకుంటారు. కానీ భగవంతుడు కర్మ అనేది ఎప్పుడూ కూడా వెంటాడుతూనే ఉంటుంది. మంచికి ఆ మంచి అనేది ఎప్పుడూ కూడా జరుగుతూనే ఉంటుంది. చెడు చేసిన వారికి ఇప్పుడు జరగకపోవచ్చు, కానీ నాలుగు రోజుల తర్వాత, కొన్ని రోజుల తర్వాత అయినా కానీ ఖచ్చితంగా జరుగుతుంది. సో మీరు చేయవలసిన ఏంటంటే వీలైనంత వరకు తల్లిదండ్రులను గౌరవించండి, ప్రేమించండి. అలాగే భార్యాభర్తలు కూడా సంతోషంగా ఉండండి, పిల్లల్ని కూడా మంచి విద్యాబుద్ధులు నేర్పండి. చెడు స్నేహాలు చేయొద్దు, చెడుతో ఎప్పుడు కూడా దూరంగా ఉండండి. నేను చెప్పే సలహా ఇది. మరి ఈ పరిహారాలు మీరు కొన్ని చేస్తే మీకు నాలుగు రోజులే కాదండి, రాబోయే నలభై సంవత్సరాల వరకు ఎటువంటి ఇబ్బందులు ఉండవు. అవి ఏమిటంటే ఉదయం ఆకాశం వైపు చూసి ధన్యవాదాలు చెప్పండి. మీరు మీ దైవం ఇచ్చినటువంటి రెండు అవకాశాలు ఇవే కాదండి, మీకు జన్మనిచ్చినందుకు మీ తల్లిదండ్రులకి, నీకు ప్రతిరోజు ఎటువంటి కష్టం, నష్టం, ఇబ్బంది రాకుండా ఉంటుందానికి భగవంతుడికి మీరు ధన్యవాదాలు చెప్పుకోవాలి. మరియు గురువారం రోజున, ప్రతి గురువారం రోజున పసుపు దుస్తులు ధరించడం మంచిది, లేదా పసుపు పువ్వులతో ఆలయానికి సమర్పించండి. అలాగే ఓం గురవే నమః అనే మంత్రాన్ని మీరైతే తొమ్మిది సార్లు జపించాలి. పాత బంధాలు తిరిగి వస్తే వెంటనే తీర్పు ఇవ్వకండి, వినండి, అర్థం చేసుకోండి, క్షమించండి. చర్యలు చుట్టూ పాజిటివ్ వలయాన్ని, ఎనర్జీని మీరైతే చూసుకోవాలి. మరి కుంభరాశి వారు గుర్తుంచుకోండి, మీరు కోల్పోయినది శాశ్వతం కాదు, దైవం తీసుకున్నదే మీకు మిమ్మల్ని బలంగా చేయడానికే. ఇప్పుడు మీకు ఆ బలం సాధించడానికి తెలుసుకున్నప్పుడు దైవం మీకు తిరిగి ఇస్తున్నాడు. అది ప్రేమ కావచ్చు, అది ఒక అవకాశం కావచ్చు, మీ యొక్క ఆత్మలోని శాంతి కావచ్చు, ఏదైనా అయినా సరే ఇప్పుడు అదే తిరిగి మీకు వస్తుంది, మీకు కావాల్సినటువంటి రూపంలో. ఈ నాలుగు రోజులు గుర్తుపెట్టుకోండి మిత్రమా. అక్టోబర్ ఇరవై ఏడు, ఇరవై ఎనిమిది, ఇరవై తొమ్మిది, ముప్పై తేదీల్లో మీ జీవితానికి రిజల్ట్ రోజు. ఒకప్పుడు కోల్పోయినదే ఇప్పుడు మళ్ళీ మీ జీవితానికి లభిస్తూ ఉంటుంది. ఇది కుంభరాశి వారికి అక్టోబర్ ఇరవై ఏడు నుంచి ముప్పై లోపల జ్యోతిష్య సూచనలు. మరి మీ జీవితంలో మార్పు రావాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. మరి వీడియో మీ హృదయాన్ని తాకిందంటే లైక్ చేయండి, మరి మీ ఫ్రెండ్స్కి కూడా షేర్ చేయండి. మరి అలాగే మరిన్ని రాశి ఫలితాల కోసం, మరి మరిన్ని రాశుల కోసం మా ఛానల్ అయితే మీరైతే మర్చిపోద్దండి. దయచేసి లైక్ చేయండి. ధన్యవాదాలు. జై గురుదేవ. అలాగే అందరికీ అష్ట ఐశ్వర్యములు, భోగ భాగ్యములు, సిరి సంపదలు ఉండాలని, మరి మీ జీవితంలో ఎటువంటి ఇబ్బందులు, ఎటువంటి సమస్యలు ఉండకూడదని మనస్ఫూర్తిగా కోరుకుంటూ మరో వీడియోతో మళ్ళీ కలుద్దాం. స్వస్తి.